కూటమి ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని మంత్రి kollu ravindra అన్నారు. కృష్ణ జిల్లా మచిలీపట్నం బందరుకోటలో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన వైసీపీ హయాంలో రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నారు. వైసీపీ నేతలు కొబ్బరికాయలు కొట్టడానికే పరిమితం అయ్యేవారని ఎద్దేవా చేశారు. కూటమి పాలనలో మాత్రం అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు.
మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో బందరకోటలో ఈరోజు దగ్గర దగ్గర ముప్పై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక్కడ ఏదైతే హనుమాన్ దేవాలయం ఉంది, హనుమాన్ దేవాలయం రోడ్డు అటు ఎప్పుడో బ్రిటిష్ కాలం నాడు వేసినటువంటి రోడ్డు అది. అది ఆ దేవాలయానికి వెళ్ళడానికి భక్తులకు కానీ రేపు భవిష్యత్తులో ఆ ప్రాంత అభివృద్ధికి కానీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో అక్కడ రోడ్డు, అలాగే ఇక్కడ బందరకోట దేవాలయానికి, కోదండరామస్వామి దేవాలయానికి కూడా భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. వారికి కూడా సౌకర్యార్థం ఇక్కడ సీసీ రోడ్లు నిర్మాణం చేయడానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మనస్ఫూర్తిగా మరి కమిషనర్ గారిని, వారి సిబ్బందిని అందరినీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
భక్తమహాశయులకి విజ్ఞప్తి, కుంకుమ పూజ తదనంతరం అమ్మవారి దుర్గాష్టమి సందర్భంగా పసుపాట కార్యక్రమ మహోత్సవం ప్రారంభమవుతోంది.
రాబోయే కాలంలో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మరి మున్సిపాలిటీలో కూడా మనం చూసాం, గత ప్రభుత్వంలో ఆనాటి పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యం, ఆ రోజు ఏదైతే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అమృత్ స్కీమ్ డబ్బులు కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి, మ్యాచింగ్ ఫండ్ కూడా కట్టిన కారణంగా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది.
కావున యాభై మంది భక్తులు ఆలయానికి విచ్చేసి పసుపాట కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడమైనది.
మొత్తం ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా తీసుకురాకుండా ముడా నుంచి లాస్ట్లో మేము తెచ్చినటువంటి డబ్బుల నుంచి కొన్ని వర్క్లు అని చెప్పి కేవలం ఎన్నికల లబ్ధి పొందడం కోసం కొబ్బరికాయలు కొట్టారు తప్ప ఎక్కడ కూడా అడుగు ముందుకెళ్ళే పరిస్థితి లేదు. మరి ఇవాళ మేము బందరు అభివృద్ధి విషయంలో చాలా పట్టుదలగా అటు పార్లమెంటు సభ్యులుగా బాలశౌరి గారు కానీ, అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా అవకాశం ఉన్నాయని కూడా తీసుకొస్తున్నాం.
అమ్మా, అందరూ కొబ్బరికాయలు తెచ్చారండి. ఆ కొబ్బరికాయల మీద నీళ్ళు చల్లండి.
మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేసి డ్రైనేజీలకి పదమూడు కోట్ల రూపాయలు ఏదైతే గ్యాప్లు ఇమ్మీడియట్గా కలిపితే డ్రైన్లు వెళ్తాయో అవన్నీ కూడా చేస్తున్నాం.
ఓం భూర్భువస్సుమః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిశీలయామి అమృతమస్త వక్రమతే లలితా త్రిపురసుందరీ సహిత కనకదుర్గాదేవ్యై నమః.
అలాగే సబ్ జైల్ డ్రైన్ కూడా మొన్ననే చేసుకోవడం జరిగింది. ఆ వాటర్ అంతా కూడా బస్ స్టాండ్ దగ్గర నుంచి కూడా మొన్న డైరెక్షన్ కూడా జరిగింది.
నారికేళఫలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
దశల వారీగా మొత్తం ఆ వాటర్ అంతా లాగడానికి, అలాగే ఫోర్ట్ రోడ్డుకు కూడా ఇవాళ వైడెన్ చేయడానికి మరి ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్లాన్ చేస్తారు.
మధ్యమధ్యపానీయం సమర్పయామి. హస్తోపచారయామి, పాదోపచారయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
దాంతోపాటు కూడా డ్రైన్ తీసుకొచ్చి బందర్ కూడా కాలువ కలిపేస్తే టోటల్ బందర్లో ఎక్కడ కూడా నీళ్లు నిలబడతాయనే సమస్య ఉండదు.
పూజ ఫలేత్య కర్పూరే నాగవల్లి లలితం దుర్గా.
దానికి తగిన విధంగా ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది.